మనిషి మంచితనానికి, నాయకత్వానికి ఉన్న లక్షణాలను ఆయా పార్టీలు ఆది నాయకత్వం గుర్తిస్తుందనడానికి తాండూరు యు రమేష్ కుమారే ఒక ఉదాహరణ. అతి చిన్న వయసులోనే తన నాయకత్వ పటిమను పెంచుకుంటూ ఎప్పుడు చూసినా మొహం మీద ఒక చిన్న చిరునవ్వుతో అందరితో కలుపుగోలుతనం, మంచి పలకరింపు, నిర్మాణ దక్షత కలిగి ఏబీవీపీ నుండి పూర్తి స్థాయి బీజేపీ కార్యకర్తగా కొనసాగి తాండూరు నియోజకవర్గ బాధ్యతల నుండి జిల్లా కార్యదర్శి వరకు ఒక కేంద్ర అధికార పార్టీ అండతో పార్టీలో రాష్ట్ర నాయకులతో సఖ్యతగా మెలిగి రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులుగా ఎదగడం ఒక గొప్ప విషయమని చెప్పవచ్చు.
టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఎంత ఎక్స్పెండిచర్ అది మనం అది తెలుసు. కాబట్టి అన్న ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ మారుమూల ప్రాంతం పినపాక అసెంబ్లీలో వాస్తవం గూండాల ఆళ్ళపల్లి మేమే దాదాపుగా అలా ఏళ్ళ మీద లెక్క పెట్టిన సార్లు పోయారు. అయినా అన్న మాతో నిన్న ఆళ్ళపల్లి గూండాలు కూడా వచ్చారు. ఎక్కడికి పోవాలంటే అక్కడ సిగ్నల్ లేదు. వాస్తవంగా ఆ రోజు కాన్ఫరెన్స్ కూడా మేము వెళ్ళే సిగ్నల్ లేదు. అలాంటి పరిస్థితుల్లో అన్న మనకు మంచి సర్వీస్ అందించిండు. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా నేను కోఆర్డినేటర్ అని చెప్పేసి బెత్తం పట్టుకొని మాట్లాడినారు కాకుండా అందరితో కలిసి ఓ సొంత అన్నదమ్ముల్లాగా, ఒక కుటుంబ సభ్యుల్లాగా తిరిగినందుకు వారికి ఆ పూర్తి వాళ్ళ వారి మనస్తత్వం ఏంటో మనకు పూర్తిగా అర్థమైంది. వారు ఇదే విధంగా పార్టీకి సేవ చేస్తారని ఇప్పటివరకు మనకు అందించినటువంటి సేవ ఏదైతే ఉందో అది మనం మర్చిపోకూడదు. అన్న వారి తాండూరి తాండూరు అసెంబ్లీలో పోటీ చేసే కాంగ్రెస్ అభ్యర్థి ఇప్పటికి.
ఆ దిశగా రమేష్ కుమార్ ఎదగడానికి అందరితో ఓపికగా సఖ్యతగా మెలగడమే సమాజంలో జరుగుతున్న మార్పులు, వ్యవస్థల తీరుతెన్నులు, ప్రభుత్వాలపై, పాలన విధానాలపై రోజు రోజుకు రాజకీయాలలో జరుగుతున్న మార్పులు, ప్రజల నాడి తెలుసుకునే విధానం ఉండడం వల్లే బిజెపి పార్టీ రమేష్ను గుర్తించి ఆ నమ్మకంతోనే రమేష్ కుమార్ను వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించింది.
నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్సీ సమావేశంలో రావడం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతోటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ గారు ఈరోజు దాదాపు ఐదు వందల కిలోమీటర్లు ఈ ప్రాంతానికి వచ్చి పది రోజుల పాటు ఇక్కడ పనిచేయడం ఒక భారతీయ జనతా పార్టీకే, పార్టీ కార్యకర్తకే సాధ్యం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కారణం ఏంటంటే, పార్టీ పంపించి ఇక్కడ పంపించినట్టు ఎవరినైనా సరే, నేను కూడా గత ఎన్నికల్లో అనేక చోట్ల పనిచేయడం జరిగింది. ఇంట్లో ఉన్నట్టు లేకపోతే సొంత ఊర్లో ఉన్నట్టు పరిస్థితులు అనుకూలంగా ఉండవు, ఫుడ్ కూడా సమయానికి అవకాశం ఉండదు. ఉన్నా సరే ఆ తిన్న ఫుడ్ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వాటినన్నింటినీ అధిగమించి వారి సొంత పనులు కూడా వదిలిపెట్టుకొని ఆ ప్రాంతంలో వారు ఎమ్మెల్యేగా గెలవాలనే కాంక్షతో పనిచేసే మనిషి వచ్చి పది రోజుల పాటు అంత విలువైన సమయాన్ని మన ప్రాంతానికి ఇవ్వడం నిజంగా మనందరం కూడా ఒక అదృష్టంగా భావించాలి.
పినపాక నియోజకవర్గంలో అక్కడి జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులను కలుపుకొని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గెలుపు కొరకు ఆ పైన చెప్పినట్లుగానే అక్కడి బీజేపీ నాయకులను కలుపుగోలుతనంతో వారితో సఖ్యతగా మెలుగుతూ గ్రామాలలో తిరుగుతూ బీజేపీ గెలుపు దిశగా తాను చేసిన కృషి ఫలితంగా వాళ్ళు సంతోషం పట్టలేక అక్కడి బీజేపీ నాయకులు రమేష్ కుమార్ను సన్మానించినట్లు పార్లమెంటు కన్వీనర్ ముసుకు శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సీతారామరాజు, అసెంబ్లీ కన్వీనర్ భిక్షపతులు రమేష్ కుమార్తో వారి సంతోషాన్ని పంచుకున్నారు. ఏది ఏమైనా రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే రమేష్ కుమార్ గెలవాలని, భద్రాద్రి రాముడి ఆశీస్సులు నిండుగా ఉండాలని పినపాక బీజేపీ నాయకులు, ప్రజలు ఆశాభావం వ్యక్తం చేయడం కూడా ఒక అభినందనీయమే. అందుకే ఒకరి ఎదుగుదలను మనం సపోర్ట్ చేస్తే మన ఎదుగుదలను ఇంకొకరు సపోర్ట్ చేస్తారనడానికి ఇదే నిదర్శనం.
కానీ అవి కూడా వాళ్ళు పెద్ద మనం చూపించకపోయినా కూడా వాళ్ళు ఒదిగి ఉన్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆ ప్రాంతం చేసిన వాళ్ళు ఎక్కడెక్కడ మనం ఎక్కడ ఏ స్థానం ఇస్తే ఆ స్థానంలో కూర్చొని ఏది ఇస్తే అది స్వీకరించినందుకు వారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వారితో పాటు గత పది రోజుల నుంచి నేను కోఆర్డినేటర్ నా నేను వారితో పాటు సమిష్టిగా తిరుగుతున్నా కాబట్టి పాపం ఎక్కడ కానీ నాకు ఇది కావాలి అది కావాలి, నేను ఈ ఫుడ్ తినను ఆ ఫుడ్ తినను నేను ఇది తాగను అనే కాకుండా భేదాలు లేకుండా ఏదైనా కూడా ఉదయం మనం పెట్టినా పెట్టకుండా వాళ్ళు సొంత ఖర్చులు పెట్టుకొని కూడా మనం ఆ టైంకు మనం టిఫిన్ పెట్టించినా లేకపోతే భోజనాలు పెట్టించినా పెట్టేయకుండా కూడా వారు అడ్జస్ట్ అయినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చిన్న సత్కారం మనందరి సమక్షంలో వారిని చిన్న సత్కారంతోనే సన్మానించడం జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎలక్షన్లు అయిపోయినాక మన అందరం కలుసుకో, మళ్ళీ మండలాధ్యక్షులు అందరం కలుసుకో. ఒక సాయి ఒకటే బూర్గంపాడు నుంచి మండలాధ్యక్షులు లేడు, మిగతా మండలాధ్యక్షులు ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ సన్మానించుకుంటాము. ఎందుకంటే రేపు ఏ టైంలో అయినా ఎలక్షన్లు మళ్ళీ బ్యాక్ రమ్మంటే వెళ్ళిపోవాల్సి వస్తుంది కాబట్టి మనందరం కలుసుకోం కాబట్టి మన పనిలో మనం బిజీలో మనం ఉంటాం కాబట్టి ఈరోజు వారిని కలుసుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, తను ఉంటే రెండు ముక్కలు మాట్లాడుతుందిగా శ్రీనివాస్ రెడ్డి గారిని.